నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలో ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్లో హమీద్ అనే వ్యక్తిని అత్యంత దారుణంగా హత్య చేసిన కేసులో పోలీసులు ఛేదించారు హంతకుల కోసం పోలీసులు గాలిస్తున్న నేపథ్యంలో దుత్తలూరు మండలం వెంకటంపేట సమీపంలో హంతకులు గుంటుపల్లి హరీఫ్ ఉమర్లు ఉన్నట్లు పక్కా సమాచారంతో పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారని కావలి డీఎస్పీ శ్రీధర్ మీడియాకు వెల్లడించారు ఈ హత్య ఆస్తి లావాదేవీల వలనే చేశారని

చనిపోయిన వ్యక్తి కాజా మొహిద్దీన్ దానిలో ఎక్కువ మేజర్ పోర్షన్ పార్ట్ తీసుకున్నాడు వాళ్ళతో పాటు వీళ్ళు బంధువులైన మహమ్మద్ అనీఫ్ మహమ్మద్ ఉమర్ కూడా ముగ్గురు కలిసి కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది ఈ క్రమంలో కళ్యాణ మండపాన్ని ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్ని నిర్మి నడిపే క్రమంలో లావాదేవీల్లో డబ్బుల విషయంగా మృతుడికి చంపిన వ్యక్తులకి అట్యుడికి వీళ్ళకి వీళ్ళ మధ్యలో ఆర్థిక లావాదేవీలు వచ్చి ల్యాండ్ డిస్ప్యూట్స్ వచ్చాయి డబ్బులు పంపకం విషయంలో దీని విషయంగా గత రెండు సంవత్సరాలుగా కోర్టులో సివిల్ దావాలు కూడా నడుస్తున్నాయి ఆ రోజు పదకొండవ తేదీ సాయంత్రం జూలై పదకొండవ తేదీ సాయంత్రము సాయంత్రం ఆరున్నర ఏడు మధ్యలో చనిపోయిన వ్యక్తి ఖాజా మొహిద్దీన్ వచ్చి ఆల్ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చి దాన్ని లాక్ చేస్తారు లాక్ చేసేసి కొంతమంది మనుషులతో కూడా కలిసి వచ్చారు లాక్ చేసి వెళ్ళే క్రమంలో మృతులకి ఇది ఈ చంపిన వాళ్ళకి ఈ అక్యూజర్ పర్సన్స్కి ఎవరో ఫోన్ చేసి చెప్తారు ఇట్ట ఆల్ ఫంక్షన్ హాల్ నుంచి వాళ్ళు లాక్ చేసుకునేసి కాజా మొహిద్దీన్ బయట వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా వస్తున్నారని చెప్పే విషయంలో వెంటనే ఈ గుట్టుపల్లి మహమ్మద్ హనీఫ్ చాకు లాంటి పెద్ద కత్తి ఒకటి తీసుకొచ్చారు గుట్టుపల్లి మహమ్మద్ ఉమర్ ఐరన్ అడ్దేసారు ముద్దాయి హనీఫ్ చాకుతో పొడవగా గుట్టుపల్లి ఉమర్ వచ్చేసి ఐరన్ అడుతూ తలపైన బాగా అమ్మినాడు ఆ దెబ్బలకి స్పాట్లో కూడా చనిపోయాడు తర్వాత వీళ్ళిద్దరూ ముద్దాయిలిద్దరు కూడా అక్కడి నుంచి అప్స్టాండ్ అయిపోయారు ఈ విషయంగా ఉదయగిరి పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ ఫిఫ్టీ నైన్ వన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ వన్ నాట్ త్రీ రెడ్ విత్ త్రీ ఫైవ్ బిజినెస్ యాక్ట్గా రిజిస్టర్ చేయడం జరిగింది ఈ కేసు మొదట సి వెంకటనారాయణ ఇన్వెస్టిగేషన్ చేశారు తర్వాత సి వెంకట్రావు గారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది మా ఎస్పీ గారు నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు స్పెషల్ పార్టీలు రెండు స్పెషల్ పార్టీలు పెట్టి ముద్దాయిల కోసం గాలింపు చర్యలు చే చేపట్టాలి ఈ గాలింపు చర్యలు చేపట్టిన క్రమంలో ఈరోజు అంటే పదిహేడు ఏడు ఇరవై తేదీ మధ్యాహ్నం పదకొండు పదహైదు గంటలకి దుత్తల మండలం వెంకటంపేట గ్రామం దగ్గర బీడి కాలేజ్ దగ్గర ఇద్దరు ముద్దాయిలు ఉన్నారని వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా దుత్తలు ఎస్సీ గు తర్వాత ఉదయగిరి ఉదయ్ గేసి ఇంద్ర సేనారెడ్డి శ్రీను మీ ఇద్దరు కూడా కలిసి స్టాఫ్తో కూడా కలిసి ముద్దయని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది తర్వాత ఫార్మల్ ప్రోషీలించిన తర్వాత ఇప్పుడు రిమాండ్ పెట్టడం జరుగుతుంది